హాయ్ అండి, అందరికీ welcome. ఇది నా ఛానల్లో ఫస్ట్ వీడియో. సో ఏం చేయాలి ఏంటి అని పెద్దగా డిసైడ్ అవ్వలేక, సరే మార్నింగ్ ప్రొడక్టివ్ రొటీన్ ఉంటుంది కదా, లైక్ సిక్స్ టు సెవెన్ ఒక వన్ అవర్ నేను ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఒక చిన్న వీడియో ఫార్మేట్లో ఒక seven to eight minutes video ఫార్మేట్లో చేసి చూపిద్దామని అనుకున్నాను. లెగడం లెగడమే ఎవరింట్లో అయినా పాలే కాస్తారు కదండి. సో అదే ఏది కొత్తగా ఏమీ ఉండదు నా వీడియోస్లో. కాకపోతే ఏంటి నేను ప్రజెంట్ చేసే విధానం కానీ అది కానీ ఎట్లా అనిపించింది అన్నది చేయ షేర్ చేయండి. పాలు కాగే లోపు అయితే మాత్రం బట్టలు వాషింగ్కి ఉంటే మా ఉంటే అవి అయితే వేసేసుకుంటాను. సో that అవి మనం కొంచెం తొందరగా ఎండబెట్టేసుకుంటే పనులు తొందరగా అవుతాయి కదా. సమ్మర్స్లో ఏంటంటే పనులు ఓ లేట్ చేసుకున్నా కూడా మనకి నీరసమును ఎక్కువ చెమటలు పట్టడం తప్ప పెద్ద యూజ్ ఏమి ఉండట్లేదు అని నాకు అనిపించింది. సో బట్టలు అయితే వాషింగ్కి వేసేస్తున్నాను. మీరు మీ డే అంతా ఎట్లా ప్లాన్ చేసుకుంటారు? లైక్ సమ్మర్స్లో కొంచెం ఎర్లీగా లెగుస్తాం కదా, నేనైతే మా మామూలుగా సిక్స్కి లెగుస్తాను. సమ్మర్స్లో కూడా అంతే, ఇంకా పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. వింటర్స్ అని సమ్మర్స్ అని ఏం లేదు, ఎప్పుడైనా సిక్స్కే లెగిసి ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. మోరోవర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు, కొంచెం రిలాక్స్డ్గా చేసుకుందాము అని అనుకునే లోపే ఈ ఎండ ఈ వేడి విసిగిచ్చేస్తున్నాయి. అలా ఈ పాలు కాగుతూనే ఉన్నాయి. ఇంతలోకి వెళ్ళి కాసేపు మా మొక్కలు చూసుకుని వస్తున్నా. ఈ మొక్కలు అయితే మాత్రం నేను నేనైతే కాదండి పెంచేది, జస్ట్ నేను అక్కడక్కడ ఎవరి దగ్గరైనా ఏమైనా ఉన్నాయా లేకపోతే నర్సరీస్ దగ్గర నుండి కలెక్ట్ చేసుకుని నేను వస్తాను. కానీ మొత్తం పెంచేదైతే మాత్రం మా హస్బెండే. లైక్ వాటికి వాటరింగ్ కానీ మట్టి కానీ తవ్వడం కానీ అన్నీ. సో ఇక్కడ స్విచ్ బోర్డ్ చూసారా, ఇక్కడ మట్టిగా ఉందన్న సంగతి నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు చూశాను. యాక్చువల్లీ మా ఆపోజిట్ ఫ్లాట్ వాళ్ళు రీసెంట్గా బోర్ తవ్వించారు. సో అందుకని బాల్కనీస్ కొంచెం ఎక్కువ డస్ట్గా అయిపోయినాయి. అందులోకి పాలమే గరిట పెట్టలేదని మర్చిపోయి వచ్చి ఆ గరిట పెట్టి పా మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రిడ్జ్ అంతా ఒకసారి చెక్ చేస్తాను. లైక్ తొందరగా పాడైపోయే వెజిటేబుల్స్ కానీ the extra పిండిలు కానీ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది అన్నీ చెక్ చేస్తాను. నా నాకైతే ఏ డీటాక్స్ వాటరు అలవాట్లేదు. లైక్ నార్మల్గా ఒక టూ గ్లాసెస్ ఆఫ్ కుండలో వాటర్ తాగుతాను. అలాగే మా బాబుకి కూడా ఇస్తాను. ఎందుకంటే పిల్లలు ఈ వాటర్ తాగాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోతారు. లైక్ మా బాబు అయితే బాగా మర్చిపోతాడు, మనం ఇచ్చి తాగు అంటే అప్పుడు తాగుతాడు. సో మాటల్లో మాటల్లోనే పాలైతే కాగిపోయినాయి. సో బాబుకి అయితే పాలు కలిపేసి నేనైతే కాఫీ తాగుతాను. నేను ఎంత మానేద్దాము అసలు తాగకూడదు, హెల్తీగా ఉండాలి, కాఫీ తాగకూడదు అనుకున్నా కూడా టూ త్రీ డేస్కి ఏంటంటే విపరీతమైన headache, almost double the headache వచ్చేస్తుంది అనమాట. సో కాఫీ అయితే ఖచ్చితంగా తాగుతాను మార్నింగ్. ఇదివరకు అయితే ఇంకొంచెం లేట్గా తాగేదాన్ని, లైక్ సెవెన్ థర్టీ అట్లా, కొంచెం బాబు బాక్స్ పనులు అన్నీ అయ్యాక తాగేదాన్ని. కానీ ఇప్పుడు ఆ టైం ఉండట్లేదు.
మా ఎండకు ఏమో కానీ ఎక్కువ డిహైడ్రేట్ అవుతున్నాను అనిపిస్తుంది. సో అందుకని మా మా ఇంట్లో అయితే నాకైతే మీగడ తాగడం అనేది అస్సలు అలవాటు లేదు. మా బాబుకు కూడా నేను అలవాటు చేయలేకపోతున్నాను. అలవాటు చేయాలి ఏదో రకంగా చేసి. ఇంకేంటి, మీ ఇంట్లో అందరూ మీగడలు అన్నీ బాగా తాగుతారా? చాలామందికి ఇష్టం కదా మీగడ అనేది. సో ఆ రోజు ఎందుకో బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా బయట తినాలి అన్న మైండ్లో ఉండి బ్రేక్ఫాస్ట్ పని అయితే లేదు. ఇంట్లో పై పైన ఉన్న పనులును ఈ కాఫీలు ఇలాంటివి తాగేసి ఈ ఇల్లు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అని అనుకున్నాం. సో దానికి రిలేటెడ్గానే నేను పనులన్నీ చేస్తున్నాను. ఎలా అనిపిస్తుంది యూట్యూబ్ వీడియో రికార్డింగ్ కానీ అన్నీ బాగానే అనిపిస్తున్నాయా, లేదు ఇంకా కొన్ని చోట్ల ఇంప్రూవ్ అవ్వచ్చు అంటే ఎక్కడెక్కడ ఇంప్రూవ్ అవ్వచ్చు ఏంటి అనేది కూడా చెప్పండి. ఈ వీడియో మీకు సజెషన్లోకి వచ్చిందంటే మీరు ఆల్మోస్ట్ ఇలాంటి వీడియోసే చూస్తారు కాబట్టే వస్తుంది కదా. సో మీరు అలా చూసిన వాళ్ళలో వాళ్ళ స్టాండర్డ్ వరకు నేను మీట్ అవుతున్నానో లేదో కూడా నాకు చెప్పండి. సో నేనైతే కాఫీ కలిపేసుకున్నాను, బాబుకైతే పాలు ఇచ్చేసాను. సో ఇద్దరం తాగేసి కాసేపు అట్లా కూర్చుని రిలాక్స్ అయ్యాను. ఇంతలోకి మా వారు నిద్రలేచారు. సో తనకి black coffee or green tea ఏదో ఒకటి చేసిస్తాను. సో ఆ రోజు నే వచ్చేసరికి తను బ్లాక్ కాఫీ అడిగారు. సో అదే చేసేసాను. ఇది ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి నేను వెజిటబుల్స్కి వెళ్ళాలి అండ్ బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోవాలి అనుకుంటున్నాం కదా, దానికోసం కూడా బయటకు వెళ్ళాలి. దానికంటే ముందు ఇల్లంతా డస్టింగ్ చేసేసి కానీ వెళ్తే వచ్చిన తర్వాత బట్టలు ఆరేసేసుకోవచ్చు. సో that ఏంటంటే మార్నింగ్ సెక్షన్ పనంతా వచ్చి ఒక ర్యాప్ చేసేసినట్టు అయిపోతుంది అని నా feeling. So that next one breakfast అయ్యాక వంట చేసుకోవడం ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బెడ్రూమ్ క్లీనింగ్ దగ్గరికి అని వెళ్తున్నాను. సో బెడ్షీట్స్ అన్నీ ఎలా ఎలా పడితే అలా పడేసి ఉన్నాయి. ఈ పని నార్మల్గా అయితే ఎయిట్ థర్టీ టు ఎయిట్ థర్టీకి నేను బాబుని బస్ స్టాప్లో దింపి వచ్చిన తర్వాత నేను ఈ పని చేస్తాను. బట్ హాలిడేస్ కదా, చాలా పీస్ఫుల్గా స్లోగా మార్నింగే అయిపోతున్నాయి ఈ పనులు. చాలామంది అంటారు లైక్ పొద్దున్నే చేసేసుకుంటే చాలా మంచిది అని, బట్ నాకైతే పొద్దున్నే అవ్వదండి. బాబు బ్రేక్ఫాస్ట్ దగ్గర కానీ పాలు తాగడం దగ్గర కానీ చాలా టైం వేస్ట్ చేసేస్తాడు. సో నాకు మెయిన్ అది ఇంపార్టెంట్, ఇల్లు క్లీన్ చేసే వెళ్ళాలి, బయటకి ఇట్లా అన్నీ పెట్టుకుంటే కుదరదు కదా. సో అందుకని చెప్పి నార్మల్గా నేను ఇంకా వంట పని అయిపోయింది, తను తినడం అయిపోయింది, తను రెడీ అయిపోయాడు అనుకుంటే నేను అక్కడితో ఆపేసి తన్ని డ్రాప్ చేయడానికని వెళ్ళిపోతాను. సో ఇక్కడ బెడ్రూమ్ అయితే ఒక ఆల్మోస్ట్ సర్దేశాను. ఇంకా బెడ్షీట్స్ ఇవి దులిపేసి బెడ్షీట్స్ ర్యాప్ చేసి పెట్టేశాను. ఇంకా కాట్ మీద ఉన్న బెడ్షీట్ దులిపేసి సర్దేస్తే బెడ్రూమ్ దగ్గర పని అయితే అయిపోతుంది. అండ్ ఇంకా బెడ్రూమ్లో సర్దాల్సిన క్లట్టర్ వచ్చేసరికి మా బాబు రాత్రిపూట మాకంటే ముందు వచ్చి పడుకుంటాడు. సో ఏదో ఒకటి కెలుకుతూ ఉంటాడు, లైక్ ఏ ఒక బొమ్మలు తెచ్చి పెట్టి ఆడడం, ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. సో అవన్నిటిని చూసి ఒకసారి అవన్నీ ఉన్న ప్లేస్లో ఉన్నాయో లేదో చూసుకుని దాన్ని బట్టి అరేంజ్ చేసేసుకోవాలి. లేదు బాగానే ఉన్నాయనుకోండి మనకి వర్క్ తక్కువే ఉంటుంది. ఓ డీప్ డీప్ క్లీనింగ్ డస్టింగ్ అయితే నేను ప్రతిరోజు చెయ్యను, మా ఇంటి దగ్గర కొంచెం దుమ్ము ఎక్కువే. సో ఇక్కడ చూసారా, రాత్రి ఏవో బొమ్మలు తెచ్చి ఆడాడు. సో వాటిని అన్నిటినీ వాటి ప్లేస్లో వాటిని పెట్టేసి సర్దేయాలి. ఇది వచ్చేసరికి వార్డ్రోబే, మేము ఇట్లా చేయించుకున్నాం. ఎందుకు అంటే లైక్ ఏదైనా ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ పెట్టి వర్క్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉండాలి అన్నట్టు ఇట్లా చేయించాం. అండ్ మార్నింగే నేను చేసే ఇంకొక ఇంపార్టెంట్ పని ఏంటంటే కొంచెం కర్టన్స్ అవి తీసి విండోస్ ఓపెన్ చేస్తాను. సో that లోపల ఉన్న ఎయిర్ అంతా కొంచెం ఫ్లో అయ్యి మంచి ఎయిర్ సర్క్యులేట్ అవుతుంది ఇంట్లో అని నా ఫీలింగ్. అండ్ ఇక్కడ బెడ్రూమ్ పని అయిపోయింది కదా, నేను బయటికి కూడా వెళ్ళొచ్చేసాను. వచ్చేసిన తర్వాత బట్టలు ఉన్నాయి కదా, వాటిని ఆరేసాను. లైక్ ఇదే నా మార్నింగ్ రొటీన్, సింపుల్గానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చితేనే కదా చూస్తారు మీరు. So please do like, share and subscribe and thank you for watching. Me valuable review కానీ మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.